హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ పెన్షనర్ల కమ్యూటేషన్ రికవరీ కాల పరిమితిపై సివిపిపై కోర్టు సంచలన తుది తీర్పు. మరి పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ మరియు పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే AndhraPradesh ప్రభుత్వ పెన్షనర్ల కమ్యూటేషన్ రికవరీ కాల పరిమితిపై హైకోర్టు తుది తీర్పు అయితే ఇచ్చింది. సో ఈరోజు AndhraPradesh రాష్ట్రంలోని వేలాది మంది పెన్షనర్లకు కొంత నిరాశ కలిగించే వార్త వెలువడిందని చెప్పాలి. పెన్షన్ కమ్యూటేషన్ రికవరీ కాల పరిమితికి సంబంధించి దాఖలైన రిట్ పిటిషన్లపై AndhraPradesh గౌరవ హైకోర్టు తన తుది తీర్పునైతే వెలువరించింది. పెన్షనర్ల అభ్యర్థనను త్రోసిపుచ్చుతూ ప్రస్తుతం పదహైదు సంవత్సరాల రికవరీ కాల పరిమితిని సమర్థిస్తూ కోర్టు తీర్పు చెప్పింది. ఈ నేపథ్యంలో హైకోర్టు తీర్పులోని ముఖ్య అంశాలు, దాని పర్యవసానాలు మరియు పెన్షనర్ల ముందున్న భవిష్యత్ కార్యాచరణ ఏమిటనే విషయాలను వివరంగా పరిశీలిద్దాము. అసలు కమ్యూటేషన్ అంటే ఏమిటి, ప్రాథమిక అవగాహన కోసం చూద్దాము. ప్రభుత్వ ఉద్యోగి పదవి విరమణ చేసే సమయంలో వారికి అందే నెలవారీ పెన్షన్లో కొంత భాగాన్ని ఏక మొత్తంలో ఒకేసారి, అంటే లంసమ్ అమౌంట్ అంటాము, పొందే వెసులుబాటునే కమ్యూటేషన్ అని అంటారు. ఇది తీసుకున్న మొత్తాన్ని తిరిగి ప్రభుత్వం తిరిగి పెన్షనర్ యొక్క నెలవారీ పెన్షన్ నుంచి నిర్ణీత కాలం పాటు వాయిదాలతో వాయిదాలలో రికవరీ అయితే చేస్తుంది. ప్రస్తుతం ఈ రికవరీ కాలపరిమితి పదహైదు సంవత్సరాలు లేదా నూట ఎనభై నెలలుగా అయితే ఉంది. మరి వివాదం ఎందుకు వచ్చింది, కోర్టుకు ఎందుకు వెళ్ళారంటే, కొన్ని గణాంక యాక్చువల్ లెక్కల ప్రకారంగా ప్రభుత్వం కమ్యూటేషన్గా ఇచ్చిన అసలు మొత్తాన్ని అసలును మరియు మొత్తాన్ని అలాగే వడ్డీతో సహా కలిపి రికవరీ చేయడానికి పదహైదు సంవత్సరాల అవసరం లేదు అని, సుమారుగా పదకొండు సంవత్సరాలు మూడు నెలలు సరిపోతుందని కొందరు పెన్షనర్లు, పెన్షనర్ల సంఘాలు వాదించాయి. ఈ వాదనతో రికవరీ కాలాన్ని నూట ముప్పై ఐదు నెలలకు తగ్గించాలని కోరుతూ కొందరు పెన్షనర్లు AndhraPradesh హైకోర్టును ఆశ్రయించారు. ఇందులో భాగంగా writ petition number two four eight double zero slash two thousand twenty two మరియు దానితో పాటుగా దాఖలైన ఇతర అనుబంధ పిటిషన్లను కోర్టు విచారణకు స్వీకరించింది. పిటిషనర్లు ప్రధానంగా AndhraPradesh civil pensions rules nineteen forty ఫోర్లోని కొన్ని నిబంధనలను, ముఖ్యంగా రూల్ ఎయిటీన్ ప్రస్తావన అయితే ఉంది. సో దీన్ని ఆధారంగా చేసుకుని తమ వాదనలు వినిపించారు. హైకోర్టు తీర్పు విస్తృత పరిశీలన. గౌరవ హైకోర్టు ధర్మాసనం ఈ పిటిషన్లను సమగ్రంగా విచారించి పలు కీలక అంశాలను లోతుగా పరిశీలించిన పిదప పిటిషనర్ల అభ్యర్థనను త్రోసిపుచ్చుతూ పదహైదు సంవత్సరాల రికవరీ కాలపరిమితి సరైనదేనని నిర్ధారిస్తూ తుది తీర్పును వెలువరించింది. దాదాపుగా ఇరవై ఐదు నుంచి ముప్పై పేజీల ఈ తీర్పులో కోర్టు పరిగణలోకి తీసుకున్న ముఖ్యమైన అంశాలు ఏంటనేది చూద్దాము.
సో సంబంధిత చట్టాలు మరియు నియమాల విషయానికి వచ్చినట్లయితే court Andhra Pradesh revised pension rules nineteen ఎయిటీను, అలాగే AndhraPradesh civil pensions rules nineteen forty ఫోర్ను పరిగణలోకి తీసుకోవడం జరిగింది. అలాగే కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు ఎప్పటికప్పుడు జారీ చేసిన ఉత్తర్వులు, జీవోలను కూడా పరిగణలోకి తీసుకోవడం జరిగింది. రెండవది న్యాయ సమీక్షలు మరియు సిఫార్సులు. ఇదే అంశంపై వివిధ రాష్ట్రాల హైకోర్టులు, సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పులు, కేంద్ర వేతన సంఘాల సిఫార్సులు, ముఖ్యంగా వీటన్నిటిని పరిగణలోకి తీసుకోవడం జరిగింది. AndhraPradesh రాష్ట్ర వేతన సవరణ సంఘాల సిఫార్సులు కూడా పరిగణలోకి తీసుకోవడం జరిగింది. అలాగే తొమ్మిది, పది, పదకొండవ పిఆర్సీలు, సో అందులో కూడా పదహైదు సంవత్సరాలని సిఫార్సు చేశారనమాట. వాటిని కూడా పరిగణలోకి తీసుకోవడం జరిగింది. మూడవది పిటిషనర్ మరియు ప్రభుత్వ వాదనలు. పిటిషనర్ల తరపున న్యాయవాదులు వినిపించిన వాదనలు, ప్రభుత్వం తన కౌంటర్ అఫిడవిట్లో సమర్పించిన గణాంకాలు, ఆర్థికపరమైన అంశాలు కూడా పరిగణలోకి తీసుకున్నారు. ఆర్థిక మరియు సామాజిక అంశాల విషయానికి వచ్చినట్లయితే కమ్యూటేషన్ స్వచ్ఛంద వాలంటరీ కమ్యూటేషన్ తీసుకోవాలా వద్దా అనేది పూర్తిగా పెన్షనర్ యొక్క వ్యక్తిగత నిర్ణయము. ఈ పథకంలో లాభాలు ఉంటాయి, ప్రయోజనాలు, షరతులు. సో పదహైదేళ్ల రికవరీ సహా తెలుసుకుని అంగీకరించే వారే దీన్ని ఎంచుకుంటారు కాబట్టి ఇది నిర్బంధం కాదని కోర్టు స్పష్టం చేసింది. ఆదాయపు పన్ను ప్రయోజనం కూడా ఉంటుంది. ప్రస్తుతం ఆదాయపు పన్ను చట్టం నైన్టీన్ సిక్స్టీ ఫోర్ ప్రకారంగా కమ్యూటేషన్గా పొందే ఏక మొత్తంపై ఎటువంటి ఆదాయపు పన్ను చెల్లించాల్సిన అవసరం లేదు. ఇది పెన్షనర్లకు గణనీయమైన ద్రవ్య ప్రయోజనం. ఒకవేళ కమ్యూటేషన్ తీసుకోకుండా ఆ మొత్తాన్ని నెలవారీ పెన్షన్లో భాగంగా పొందితే పెన్షన్ పెరిగిన పెన్షన్పై వర్తించే స్లాబు ప్రకారంగా పన్ను చెల్లించాల్సి ఉంటుంది. ఆకర్షణీయమైన ప్రయోజనం. వివాహం, పిల్లల విద్య, వైద్య ఖర్చులు, గృహ నిర్మాణము, కొనుగోలు వంటి పెద్ద పెద్ద మొత్తంలో అవసరమయ్యే ఖర్చులకు లేదా ఆర్థిక రాబడి కోసం పెట్టుబడులు పెట్టడానికి ఈ ఏక మొత్తం ఉపయోగపడుతుంది. ఇది పెన్షనర్లకు ఒక మంచి ఆర్థిక వెసులుబాటు అనే చెప్పవచ్చు. ఇక పెన్షనర్ల మరణాల రిస్క్, మోర్టాలిటీ రిస్క్ అని అయితే అంటాము. మరియు ప్రభుత్వ ఆర్థిక భారం. కమ్యూటేషన్ తీసుకున్న పెన్షనర్ దురదృష్టవశాత్తు పదహైదు సంవత్సరాల రికవరీ కాలం పూర్తి కాకముందే మరణిస్తే మిగిలిన కమ్యూటేషన్ మొత్తాన్ని ప్రభుత్వం రికవరీ చేయదు. ఫ్యామిలీ పెన్షనర్ నుంచి రికవరీ చేయరన్నమాట. ఈ నష్టాన్ని, ఈ రిస్క్ను ప్రభుత్వమే భరిస్తుంది. ప్రభుత్వం సమర్పించిన గణాంకాల ప్రకారంగా రెండు వేల ఇరవై రెండు నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య కాలంలోనే కమ్యూటేషన్ తీసుకుని నాలుగేళ్లు పూర్తి కాకుండా మరణించిన పెన్షనర్ల కారణంగా సుమారు పదకొండు వందల యాభై మూడు కోట్ల కమ్యూటేషన్ మొత్తాన్ని రికవరీ చేయలేక ప్రభుత్వం నిలుపుదల చేయాల్సి వచ్చింది. ఇక మరణాల గణాంకాలు రెండు వేల ఇరవై రెండు ఇరవై నాలుగు ఆధారంగా కమ్యూటేషన్ తీసుకున్న ఒక సంవత్సరంలోపు ఆరు వందల ఇరవై ఎనిమిది మంది, రెండు సంవత్సరాలలోపు ఏడు వందల అరవై ఆరు మంది, అలాగే పదహైదేళ్ల లోపల పదిహేడు వందల నూట పది మంది పెన్షనర్లు అయితే మరణించారు. వీరి బకాయిలు మాఫీ అయ్యాయి. అంతేకాకుండా కమ్యూటేషన్కు దరఖాస్తు చేసి అది మంజూరయ్యే లోపే మరణించిన వారు దాదాపుగా రెండు వందల అరవై రెండు మంది అయితే ఉన్నారనమాట. సో వీరికి పూర్తి మినహాయింపు అయితే పొందారు వీరు. ఈ గణాంకాలు ప్రభుత్వంపై పడుతున్న ఆర్థిక భారాన్ని సూచిస్తున్నాయని, పదహైదేళ్ల కాలపరిమితి ఈ రిస్క్ను కొంతమేర సమతౌల్యం చేస్తుందని అయితే కోర్టు భావించింది. తీర్పు సారాంశం: పైన పేర్కొన్న అన్ని అంశాలను క్షుణ్ణంగా పరిశీలించిన మీదట పదహైదు సంవత్సరాల రికవరీ కాలపరిమితిని కాలపరిమితి అనేది సహేతుకరం సహేతుకమైనదేనని, అందులో జోక్యం చేసుకోవాల్సిన అవసరం లేదని భావిస్తూ గౌరవ హైకోర్టు పిటిషనర్లను కొట్టివేసింది. పెన్షనర్ల ముందున్న ప్రత్యామ్నాయాలు: హైకోర్టు తీర్పుతో ఈ అంశంపై న్యాయ న్యాయ పోరాటానికి ప్రస్తుతానికి తెరపడినట్లే. అయితే పెన్షనర్ల సంఘాలు మరియు పెన్షనర్లు ఈ దిగువ ఉన్న ప్రత్యామ్నాయ మార్గాలను పరిశీలించవచ్చు. ప్రభుత్వానికి విన్నపం: పెన్షనర్ల సంఘాలు ఏకతాటిపై వచ్చి ఈ విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వ ఉన్నతాధికారులు మరియు రాజకీయ నాయకత్వంతో దృష్టి నాయకత్వం దృష్టికి తీసుకెళ్లి బలంగా తీసుకెళ్ళాలి. మానవతా దృక్పథంతో లేదా ఆర్థిక పరిస్థితులు మెరుగుపడినప్పుడు రికవరీ కాలాన్ని నూట ముప్పై ఐదు నెలలకు తగ్గిస్తూ ప్రభుత్వం ఒక విధాన నిర్ణయం లేదా ప్రత్యేక ఉత్తర్వులు జారీ చేసేలాగా ఒత్తిడి తీసుకురావడం ఒక మార్గం. రెండవది, పన్నెండవ పీఆర్సీకి విన్నపము. త్వరలో ఏర్పాటు కాబోయే పన్నెండవ వేతన సవరణ సంఘం పీఆర్సీ ముందు ఈ అంశాన్ని గట్టిగా వినిపించాలి. రికవరీ కాలాన్ని నూట ముప్పై ఐదు నెలలకు తగ్గించాల్సిన ఆవశ్యకతను గణాంకాలతో సహా వివరించి కమిషన్ సిఫార్సులలో ఈ అంశాన్ని చేర్చేలాగా కృషి చేయాలి. పీఆర్సీ సిఫార్సులను ప్రభుత్వం ఆమోదించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. హైకోర్టు తీర్పు పెన్షనర్లకు తాత్కాలిక నిరాశ కలిగించినప్పటికీ సమస్య పరిష్కారానికి ప్రత్యామ్నాయ మార్గాలు ఇంకా ఉన్నాయి. రాష్ట్రంలోని పెన్షనర్ల సంఘాలన్నీ ఐక్యంగా పట్టుదలతో ప్రభుత్వం మరియు రాబోయే పీఆర్సీ ముందు తమ వాదనలను వినిపించడం ద్వారా భవిష్యత్తులో సానుకూల ఫలితం సాధించే అవకాశం ఉంది. సో ఈరోజు రాష్ట్రంలోని లక్షలాది మంది పెన్షనర్లు కూడా ఇదే ఆశిస్తున్నారు ఫ్రెండ్స్.